హైదరాబాద్ నుంచి మధ్యాహ్నం టైంలో బాసర వెళ్ళాలి అనుకున్న ప్రయాణికులకు బెస్ట్ ట్రైన్ devagiri Express. ఈ ట్రైన్ ప్రతిరోజు అందుబాటులో ఉంటుంది. సికింద్రాబాద్లో ఇది మధ్యాహ్నం 1 గంటకు బయలుదేరుతుంది. ఈ ట్రైన్ Lingampalli నుంచి Mumbai వరకు ప్రతిరోజు ప్రయాణం చేస్తుంది. ఈ ట్రైన్ నంబర్లు 17058 Lingampalli నుంచి Mumbai కి వెళ్ళేటప్పుడు, 17057 Mumbai నుంచి Lingampalli కి వెళ్ళేటప్పుడు. devagiri express Lingampalli స్టేషన్లో మధ్యాహ్నం 12:25 బయలుదేరి Secunderabad స్టేషన్కు 1:10 చేరుకుంటుంది. అలాగే బాసర రైల్వే స్టేషన్కు సాయంత్రం 4:28 చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో devagiri express Basara స్టేషన్లో ఉదయం 10:33 బయలుదేరి సికింద్రాబాద్కు మధ్యాహ్నం 2:45 చేరుకుంటుంది. అలాగే Lingampalli స్టేషన్కు సాయంత్రం 4:20 చేరుకుంటుంది. Lingampalli నుంచి బయలుదేరిన devagiri express Begumpet ద్వారా Secunderabad చేరుకుంటుంది. తర్వాత Bolarum, Mirzapalli, Akkannapet, Kamareddi, Nizamabad ద్వారా బాసర చేరుకుంటుంది.